చూద్దాం, చూడండి, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం, దేవుడిస్తున్న వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో పదో వచనం, నలభై ఒకటవ అధ్యాయం పదో వచనం, దేవుడిస్తున్న వాగ్దానం. ఈ వాగ్దానాన్ని మీరు ఎంత సీరియస్గా తీసుకుంటే అంత దేవుడు మీ జీవితాల్లో అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు, వినండి. నీవు నా దాసుడవనియు నేను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు. దేవుడి రోజు ఇస్తున్న వాగ్దానం, దేవుడిస్తున్న వాగ్దానం, నీవు నా దాసుడవని ఉపేక్షింపక నేను చెప్తున్నాను నీకు. నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరచబోతున్నాను. నీకు సహాయం చేసేది నేనే. నీ మీద ఎంతమంది కోపపడి, చిరాకుపడి, అసహించుకొని నిన్ను తూలనాడారో దేవుడిస్తున్న వాగ్దానం, వారందరూ వారి విస్మయం పొందబోతున్నారు. నిన్ను చూసి వారు తలదించుకోబోతున్నారట. దేవుడిస్తున్న వాగ్దానం, నీతి అను ఆయన దక్షిణ హస్తంతో దేవుడు నిన్ను ఆదుకోబోతున్నాడు. ఏ ఏ సమస్యల్లో మీరున్నారో నాకు తెలియదు, కానీ దేవుడిస్తున్న వాగ్దానం, దేవుడిస్తున్న ప్రత్యక్షత, ఇదేదో ప్రిపేర్ అయ్యి నేను చెప్పిన మాట కాదు. మూడు గంటలకి నేను లేచి దేవునిలో గడుపుతున్నప్పుడు దేవుడిస్తున్న వాగ్దానం, దేవునిలో గడుపుతున్నప్పుడు దేవుడు ఏం ప్రజలతో మాట్లాడాలని అను అని ప్రార్థించినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం. ఏ సమస్య గుండా మీరు వెళ్తున్నా, ఎట్లాంటి భయపరిచే సమస్యలు, భయాన్ని ఎదుర్కొనే సమస్యలు మీ జీవితంలో ఎదురైనా దేవుడిస్తున్న వాగ్దానం, నీవు నా దాసుడు అని ఉపేక్షింపక చెప్తున్నాను అంతే. నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు దిగులు పడొద్దు, నిన్ను నేను బలపరుస్తా. నీకు నేను తోడుగా ఉంటా, నీకు సహాయం చేసేది నేనే. తర్వాత అంటున్నాడు, నిన్ను ఎంతమంది నీ మీద కోపపడ్డారో, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందే రోజుని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. భయపడకు.
బాధపడకు, దిగులు చెందకు, భవిష్యత్తును గురించి కృంగిపోకు, ఆ ఏంటి నా భవిష్యత్తును ఆలోచించకు. దేవుడిస్తున్న వాగ్దానం నీకు సహాయం చేయబోతున్నా, నేనే నీకు సహాయం చేసేది. నీ నీ మీద కోపపడిన వారి అందరి ఎదుట నీ తలను పైకెత్తి వారు సిగ్గుపడి తలదించుకునేటట్లు చేయబోతున్నా. ఎందుకు ఈ ఈ వ్యక్తితో ఇలా బిహేవ్ చేశాను, ఆ రోజు మంచిగా ఉండుంటే బాగుండేది కదా అని వారు అనుకునేటట్లు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది లైవ్లో వీక్షిస్తున్నారో, మీరు చేసే ప్రార్థనలు, మనం చేసే ప్రార్థనలు వ్యర్థంగా పోవట్లేదు. నేనైతే నా వంతు నేను ఈ ప్రార్థనల ఫలితం, ప్రార్థనల యొక్క ప్రతిఫలాన్ని నేను అనుభవిస్తున్నా. లిటరల్లీ నేను చెప్తున్నా, ఈ ప్రార్థన యొక్క శ్రేష్టత, ఈ ప్రార్థనలో ఉన్న అసలు ఆయన కృప, ప్రార్థన అసలు ఎంత ఆధిక్యత మనకు దేవుడిచ్చాడు, ఎంత వాగ్దానంతో మనల్ని బలపరుస్తున్నాడు, ఎంతగా ఆయన నడిపిస్తున్నాడు ఈ ప్రార్థనలో, ఎంతగా ఆయన కృపను అనుభవిస్తున్నానంటే నేను చెప్పలేనంత. నేను వెళ్తుంటేనే నా కోసం దేవుడు మార్గాలు సిద్ధపరుస్తున్నాడు. అట్లాంటి అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళి గొప్పగా ఆశీర్వదించి అనేకులకు ప్రయోజనకరంగా, విలువలేని మీ జీవితాలు, నా జీవితాన్ని అనేకులకి ప్రయోజనకరంగా అర్హమైన పాత్రలుగా దేవుడు మనల్ని మన కుటుంబాలని మార్చి ఆయన వాడుకొని దీవించునుగాక. మీ అందరినీ దేవుడు నిండారుగా దీవించి ఈ వాక్య వాగ్దానం ఎంతమంది విశ్వసిస్తున్నారో మీ జీవితాల్లో ఇది ఫలభరితముగా ఆశీర్వాదకరంగా మీరు ఈ మీ జీవితాలకి ఇది దేవుడు అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, విడుదల అనుగ్రహించునుగాక. దేవుని సహాయం మీ కుటుంబాలకి అందునట్లు దేవుని కృప మీకుండునుగాక.